హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో ఎక్కువగా విహార కేంద్రాలకి సందర్శిస్తూ ఉంటాం. దీని ముఖ్య ఉద్దేశం మనం మన కుటుంబ సభ్యులతో, పిల్లలతో ఆనందంగా గడపడానికి, ఆ ప్రదేశాల యొక్క ప్రాముఖ్యతను, వాటి యొక్క చరిత్రను పిల్లలకు తెలియజేయడానికి వెళ్తూ ఉంటాం. మేము ఇలా మాకు దగ్గరలో ఉండే ఒక బర్డ్ శాంక్చురీకి సందర్శించడం జరిగింది. అది టెక్కలికి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే తేలినీలాపురం. ఇక్కడికి సైబీరియా, ఆస్ట్రేలియా, జపాన్ నుండి ఆరు రకాలైన పక్షులు తన సంతానోత్పత్తిని పెంపొందించుకోవడానికి ప్రతి సంవత్సరం నవంబర్, డిసెంబర్ నెలలో వస్తుంటాయి. దీన్ని సందర్శించడానికి మనకు పది రూపాయలు టికెట్ తీసుకుంటారు. ఇందులో ఆరు రకాలైన పక్షులు ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటాయి. నత్తగొంగ నత్తగొల్ల కొంగ, గూడబాతు, రాజహంస, పొడుగుముక్కు ఉల్లంగి, తెడ్డిమూతి కొంగ, పాముల బాతు. ఇవి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక గ్రీన్ బెల్ట్ ఆధారంగా చేసుకొని ఇంచుమించు ఆరు వేల కిలోమీటర్ల దూరం నుండి ఇవి ప్రయాణం చేసి వస్తాయి. ఇక్కడ వచ్చిన ప్రతి కొంగ కూడా దానికి ఒక మేల్, ఒక ఫీమేల్ అండ్ సిక్స్ మేల్ బర్డ్స్తో వస్తాయి. ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకదానికి మాత్రమే జత కట్టుకొని మిగతావి వేరే పార్ట్నర్ని వెతుక్కొని ఇక్కడ ఎగ్స్ పెట్టి పిల్లల్ని కంటాయి. ఇవి పిల్లల్ని కన్న తర్వాత మళ్ళీ మార్చ్ టు మే నెల మధ్యలో వాటి పిల్లల్ని తీసుకొని మళ్ళీ తన సొంత స్థావరాలకి వెళ్తాయి. వీటి రాకను అక్కడ ఉండే స్థానికులందరూ కూడా శుభసూచకంగా పరిగణిస్తారు. ఇవి ఎప్పుడైతే రావో అది అపశకునంగా భావిస్తారు. అందుకే వీ ఈ వచ్చిన పక్షుల్ని అక్కడ ఉండే ప్రాంతం వారు చాలా జాగ్రత్తగా సంరక్షిస్తుంటారు. దీనికి దగ్గరలో మ్యూజియం కూడా ఉంది. ఈ మ్యూజియంలో ఈ బర్డ్స్ యొక్క ఈ బర్డ్స్కి సంబంధించిన విశేషాలన్నీ పొందుపరచబడి ఉంటాయి. మీరు అక్కడ సందర్శించినట్లయితే ఈ దగ్గరలో ఉండే మ్యూడియం మ్యూజియంని కూడా సందర్శించండి. ఇవి అనేక రకాలుగా ఉంటాయి. ఇవి ఇక్కడ ఉండే ప్లేస్ నుంచి నూట యాభై కిలోమీటర్ల రేడియస్లో తనకు కావలసిన ఆహారాన్ని వెతుక్కుంటూ మళ్ళీ సాయంత్రానికల్లా తన గూటికి వచ్చి చేరుతాయి. ఇవి ఒక పక్షి ఒక్క పార్ట్నర్ని మాత్రమే ఎంచుకుంటుంది. అలా ఇవి ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టి, అలాగే ఇక్కడ ఉండే చిత్తడి నేలలో ఉండే పురుగులు ఇవన్నీ చేయడం వల్ల ఇక్కడ ఉండే చిత్తడి నేలలంతా సస్యశ్యామలమయ్యి ఈ బర్డ్స్ ఇండైరెక్ట్గా ఇక్కడ ఉండే వ్యవసాయానికి, అగ్రికల్చర్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా శ్రీకాకుళం వచ్చినప్పుడు వీటిని సందర్శించడం మర్చిపోకండి.
మేము ఇంకా ఏం తెలుసుకున్నామంటే అక్కడ ఉండే గైడ్ చెప్పిన మాటలను బట్టి ఇవి ఒకవేళ ఇక్కడికి సందర్శించలేదు అంటే అక్కడ ఏదైనా తుఫాన్లు కానీ వర్షాలు కానీ ఎక్కువగా ఉన్నాయని అర్థం. అలాగే వీటికి ప్రకృతిలో జరిగే విపత్తుల గురించి కూడా ముందే తెలుస్తుందని అక్కడ ఉండే గైడ్ మాకు తెలపడం జరిగింది. మీకు వీలైతే ఖచ్చితంగా శ్రీకాకుళం వచ్చినప్పుడు వీటిని సందర్శించండి సందర్శించండి. మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు బాగా నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.